హాయ్ హాయ్ అండి. ప్రకృతి ఎంత అందమైనదో కదా. ఒక్కోసారి ఆస్వాదించే లక్షణం ఉంటే అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. సూర్యాస్తమయం, చంద్రోదయం ఒకేసారి, అది కూడా బీచ్ ఒడ్డున ఉండి చూస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. ఓవైపు చంద్రోదయం, అలాగే మరోవైపు సూర్యాస్తమయం. అద్భుతంగా ఉందండి ఈ వాతావరణం. ఎవరైనా ఇలాంటి వాతావరణాన్ని ఎప్పుడైనా చూసారా? చూసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? చూసారా బీచ్, సముద్రం ఎంత అద్భుతంగా ఉందో కదా. ఒక పక్క చంద్రుడు ఉదయిస్తున్నాడు, మరో పక్క సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆరెంజ్ కలర్ ఎంత అద్భుతంగా ఉందండి. ఇంద్రధనుస్సు పరిచినట్లుగా ఉంది ఆ వాతావరణం అక్కడ చూస్తూ ఉంటే. మరోపక్క చీకట్లు అలుముకుంటున్నాయి, అస్తమయం కదా అందుకు. మరోపక్క చంద్రోదయం, అక్కడ చంద్రుడు ఉదయిస్తున్నాడు కాబట్టి చల్లటి వెన్నెల పై పైకి వస్తూ ఉంటే ఆహ్లాదమైన వాతావరణం, చల్లటి గాలి, చక్కటి ప్రదేశం ఎంత అద్భుతంగా ఉందో. నచ్చితే లైక్ చేస్తారు కదూ.